చంద్రకాంత్ చనిపోయిన తర్వాత ఇంట్లో పెంపుడు కుక్క చేసిన పని చూస్తే కన్నీళ్ళాగవు. నిజంగానే మరి చంద్రకాంత్ మరణం అనేది ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేదు. పవిత్ర జయరాం చనిపోయినటువంటి ఐదు రోజులకి తను ఎంతగానో ఎమోషనల్ అయి కన్నీళ్లు పెట్టుకుంటూ తన బాధని భరించలేక ఎంతగానో మరి విలవిలలాడిపోయాడు. మరి తనతో ఉన్నటువంటి అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ ఎంతగానో కుమిలిపోయారు. ప్రతిరోజు సోషల్ మీడియాలో తన ఆవేదనను తెలియజేస్తూ అఫీషియల్గా తమ బంధాన్ని వ్యక్తం చేయాలనుకున్న టైంలో ఇలా శాశ్వతంగా దూరం కావడం చాలా బాధాకరమని కుమిలిపోయారు. అయితే పవిత్ర జయరాంకి ఒక పెంపుడు కుక్క ఉంది. ఇప్పుడు చంద్రకాంత్ కూడా అది ఎంతో అనుబంధంగా ఉంటుంది. ఇద్దరు కూడా దూరం అవ్వడంతో మరి వాళ్ళ ఫోటోల దగ్గరకు వచ్చి అది ఏకధాటిగా కన్నీళ్లు పెట్టుకుంటున్నట్టుగా అయితే తెలుస్తోంది. పవిత్ర జయరాంకి సంబంధించినటువంటి ఈ విజువల్స్ అలాగే చంద్రకాంత్కి సంబంధించిన విజువల్స్ చూసి అందరూ కూడా ఎంతగానో ఎమోషనల్ అవుతున్నారు. సో ఇప్పుడు ఆ పిల్లలకి మరి తల్లిదండ్రులకి సంబంధించినటువంటి జ్ఞాపకాలని శాశ్వతంగా వాళ్ళు తుడిచిపెట్టారు. ఒకరి మీద ఒకరికి అనుబంధం ఉంది కరెక్టే, దానికి పిల్లలు మాత్రం ఏం చేస్తారు? ఒకరు చనిపోయినా మరొకరు ఉన్నారనేటువంటి మరి ఆ నమ్మకంతోనూ లేదా తోడు కోసమే ఉంటారు. కానీ ఇప్పుడు వాళ్ళ పిల్లలు పూర్తిగా అనాథలయ్యారు. అలాగే ఇంట్లో ఉన్న మూగజీవాలు సైతం తమ యజమానికి సంబంధించిన జ్ఞాపకాలతో నిజంగానే కన్నీళ్లు పెట్టుకుంటున్నటువంటి ఈ దృశ్యం అభిమానుల్ని, పలువురు నెటిజన్స్ని షాక్కి గురి చేస్తోంది.